ఓం గం గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవం ఉపాస్మహే. శ్రీ హయగ్రీవాయ నమః. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా అశ్విన్యాది రేవతీ నక్షత్ర పర్యంతం 27 నక్షత్రముల యొక్క దేవతల అనుగ్రహం కలుగ్గాక. ముఖ్యంగా మానవుని యొక్క జీవితంలో చంద్రుడు చాలా చాలా విలువైనటువంటి పాత్రని వహిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క నక్షత్రాలు 27 కూడా చంద్రుడి యొక్క అధిష్టానంలో జరుపబడుతూ ఉంటాయి. అంటే చంద్రుడు మనకి కాలమానంలో ద్వాదశ రాశులు కూడా ఒక్కొక్క రాశిని 2.5 రోజులు, ఒక్కొక్క నక్షత్రాన్ని ఒక్కొక్క రోజులో దాటవేస్తూ మన యొక్క మానసిక స్థితిని రకరకాలుగా వికారాలుగా ఆకారాలుగా మారుస్తూ మన యొక్క కోరికలని ప్రతిబింబిస్తూ వాటిల్ని నిరుత్సాహపరుస్తూ ఉత్సాహపరుస్తూ చైతన్యాన్ని కలిగిస్తూ ఈ చంద్రుడు మన యొక్క శరీరాన్ని, మన యొక్క మనస్సుని, ఆత్మని పరిపరి విధాలుగా ప్రభావితం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ 27 నక్షత్రాల యొక్క ప్రాముఖ్యత ముఖ్యంగా ప్రతి మానవుడి జీవితంలో అత్యంత పాత్ర వహిస్తుంది. ఎందుకంటే జ్యోతిష్య శాస్త్రంలో లగ్నానికి ఎంత ప్రాముఖ్యత ఉందో చంద్రుడికి అంత ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే మనము నక్షత్రం ద్వారా పూర్వజన్మ కర్మల్ని అనుసరిస్తూ ఈ జన్మలో ఇంకా మిగిలిన కర్మని అనుసరించటానికి ఒక నక్షత్రం ద్వారా భూమి మీద మనం పుడతాం జీవిగా. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క కాలమాన చక్రంలో విరాట్ పురుషుడు అని ఉంటాడు, మహావిష్ణుమూర్తి స్వరూపుడు. కాలం అంటేనే విష్ణుమూర్తి స్వరూపం. కాబట్టి అహోరాత్రే పార్శ్వే నక్షత్రాని రూపం అశ్వినో వ్యాప్తం అంటే ఈ యొక్క నక్షత్రాలన్నీ కూడా ఆ విరాట్ పురుషుడు విష్ణుమూర్తి యొక్క అంగాలుగా, అంటే నఖశిఖ పర్యంతం శిరస్సు నుంచి పాదాల వరకు కూడా ఆయన యొక్క ఒక్కొక్క అంగము ఒక్కొక్క నక్షత్రంగా మన యొక్క యోగులు ఋషులు తమ యొక్క దివ్య దృష్టితో వాటిని చూచి మనకు అందించారు. అట్లాగే దేవతలందరూ కూడా ముఖ్యంగా దేవగృహైవై నక్షత్రాన్ని. మరి ఈ నక్షత్రాల్లో ఎవరుంటారు? అవి మనకి కనపడవు, స్థిరంగా ఉంటాయి. అంటే నక్షత్రము అంటే క్షతము కానటువంటిది, ఎప్పుడూ అది నాశనము కాదు, ఎప్పుడూ కూడా దాన్ని ఎవరూ నాశనం చేయలేరు అని శాస్త్రవచనం. మరి దేవతలందరూ కూడా ఆ నక్షత్ర మండలాలలో దేదీప్యమానంగా వెలుగుతూ వారి యొక్క కిరణాలు నక్షత్ర యొక్క కిరణాలుగా మన యొక్క భూమి మీద, ముఖ్యంగా మన యొక్క శరీరం లోపల ఉన్న మనసు మీద ప్రభావితం చేస్తూ ఉంటాయి. అవి చంద్రుడి ద్వారా మనకి ప్రసరింప జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క దేవతల యొక్క సమూహాలన్నీ కూడా గుంపులుగా కలిగినటువంటి కొన్ని నక్షత్రాల యొక్క గుంపుని ఒక నక్షత్రంగా తీసుకొని వాటిల్లో మొట్టమొదటిగా అశ్విని నక్షత్రం నుంచి మనకి 27 నక్షత్రాలు మనకి అందించారు ఋషులు. సరే, 28వ నక్షత్రం చాలా చాలా ప్రతిరోజు ఉండేటటువంటి మనకి అభిజిత్ ముహూర్తం అని అంటారు. అంటే మధ్యాహ్నం 11:30, 11:40 నుంచి 12:30 వరకు. కాబట్టి అభిజిత్ నక్షత్రం అనేటటువంటిది ఒకటి మనకి ఏర్పాటు చేసి ఉన్నారు. కాబట్టి మరి ఈ నక్షత్రాలు మన మీద ఏ విధమైనటువంటి ప్రభావాలు చూపిస్తాయి, అశ్విని నక్షత్రం నుంచి ఏ ఏ నక్షత్రాల వారు వారి యొక్క స్వభావ లక్షణాలు కలిగి ఉంటారు, గుణగణాలు కలిగి ఉంటారు, వారి యొక్క అదృష్ట సంఖ్యలు ఏమిటి, అట్లాగే ఆ నక్షత్రానికి అధిపతి ఎవరు, ఆ నక్షత్ర అధిపతికి అధిష్టాన దేవత ఎవరు, ఇట్లా ఎన్నో విధాలైనటువంటి విషయాలు మనం ఇప్పుడు చక్కగా తెలుసుకుందాం. ఆరుద్ర నక్షత్రం ఇది మనకున్నటువంటి 27 నక్షత్రాలలో ఆరో నక్షత్రంగా చెప్తారు. ఆరుద్ర నక్షత్రము అంటే ఇది రాహుగ్రహానికి సంబంధించినటువంటి నక్షత్రం, అంటే దీని అధిపతి రాహు. కాబట్టి అట్లాగే ఆరుద్ర నక్షత్రము శివుడి యొక్క జన్మ నక్షత్రం అని కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్రాన్ని ఉత్సవంగా జరిపేటటువంటి పరిస్థితి కూడా మనకి శివముక్కోటి అని ప్రతి నెలా కూడా ఆరుద్ర నక్షత్రం రోజున కాస్త అన్నాభిషేకాలు చేసుకోవడం ద్వారా విశేషమైనటువంటి జ్ఞానము కలుగుతుంది. అట్లాగే వ్యాపార అభివృద్ధి, అట్లాగే తెలివితేటలు పెరుగుతాయనే ఉద్దేశంతో ఆరుద్ర నక్షత్రాన్ని చాలా విశేషంగా మన వాళ్ళు ఈ పరమేశ్వరుడికి అంకితం చేస్తూ ఉంటారు. అట్లాగే ఆరుద్ర నక్షత్రానికి అధిపతి అయినటువంటి రాహువు గనక జాతకంలో సరిగ్గా లేకపోతే అమ్మవారిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. ఎందుకంటే రాహువుని శాంతింపజేసేటటువంటి శక్తి, అదుపు చేయగలిగే శక్తి ఒక దుర్గామాతకి మాత్రమే ఉంది. కాబట్టి వీరు ఎక్కువగా ఈ నక్షత్ర జాతకులు దుర్గాదేవిని ఎక్కువగా ఆరాధించేటటువంటి పరిస్థితి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. మరి ఈ యొక్క నక్షత్రానికి వృక్షము రావి చెట్టు. రావి చెట్టు కింద కనుక కూర్చొని వీరు ఏదైనా కనుక ఆలోచించినా, లేకపోతే ఫ్యూచర్ ప్లానింగ్ అంటే ఏదైనా వ్యాపారాన్ని చేసే ముందు ఒక 16 రోజులు ఈ రావి చెట్టు కింద కూర్చొని రాహుగ్రహ స్తోత్రాన్ని చేస్తే ఆరుద్ర నక్షత్ర జాతకులు వీరికి దివ్యమైనటువంటి తెలివితేటలు, అట్లాగే బుద్ధి వికాసం కలిగి జ్ఞానంతో ఇంకా వృద్ధి, వ్యాపార వృద్ధి కానీ, లేకపోతే గృహానికి సంబంధించినటువంటి విషయంలో అందరితో ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా మాట్లాడాలి అనేటటువంటి వాక్కు సిద్ధి కలుగుతుంది వీళ్ళకి. ఎందుకంటే ఈ యొక్క రాహువు ఈ 4 పాదాలు అంటే కు, ఘ్నం, జ్ఞాచ అనేటటువంటి ఈ 4 అక్షరాలు కూడా ఈ యొక్క ఆరుద్ర నక్షత్రానికి సంబంధించినటువంటి నామాక్షరాలు. ఈ యొక్క ఆరుద్ర నక్షత్రానికి కుజదోషం ఉన్నది. ఈ 1, 2, 3, 4 పాదాలు కలిగినటువంటి ఆరుద్ర నక్షత్రంలో నాలుగో పాదానికి మాత్రమే తల్లికి గండంగా తెలపబడి ఉన్నది. కాబట్టి ఆరుద్ర నక్షత్రము కంపల్సరీ మీరు దానికి సంబంధించినటువంటి శాంతి, జపశాంతులు, హోమశాంతి చేసుకొని ఆ యొక్క నక్షత్రానికి సంబంధించిన దానం ఇవ్వటం అనేటటువంటిది కంపల్సరీగా చేయాలి. లేకపోతే జీవితంలో చేసేటటువంటి ప్రతి కార్యక్రమానికి ఎన్నో ఆటంకాలు, వివాహ ఆటంకాలు, వ్యాపార నష్టాలు కలగటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే రాహుగ్రహ నక్షత్రమైనటువంటి ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారు పూర్వజన్మ సుకృతం చేత వీరు ఏ పనైనా సరే నమ్మకంగా చేస్తారు. అట్లాగే అందరితో హాస్యాస్పదంగా మాట్లాడతారు. అప్పుడప్పుడు కొన్ని అబద్ధాలతో కూడా వీరు కొన్ని విషయాల యందు సాధిస్తారు. వ్యాపారం చేయటంలో చాలా మెలకువలు కలిగినటువంటి వారు ఈ ఆరుద్ర నక్షత్రానికి సంబంధించినటువంటి జాతకులు. మరి వీరి యొక్క ఆలోచన శక్తి చాలా గొప్పగా ఉంటుంది. చక్కని వాక్చాతుర్యాన్ని, వాక్ సంభాషణతో వ్యాపారాన్ని ఏ విధంగా వృద్ధి చేయాలో అంత వృద్ధి చేసేటటువంటి పరిస్థితి ఈ యొక్క ఆరుద్ర నక్షత్రం వారికి కంపల్సరీ ఉంటుంది. వీరు ఒకే సమయంలో అన్ని పనులు చేయాలనుకుంటారు. అయితే ఈ నక్షత్రంలో వీరు ఎన్ని పనులు చేసినా సంఘ సేవకులుగా మాత్రమే నిలిచిపోతారు. కానీ సరైనటువంటి పట్టుదలతో గనక వీరు బుద్ధి కుశలతో కనుక చేసినట్లయితే, అంటే సంఘంలో ఉన్నటువంటి విషయ పరిజ్ఞానాన్ని కనుక తెలుసుకొని చేస్తే వీరు చాలా వృద్ధిలోకి వస్తారు. సరే, ఏదైనా సరే ఆరుద్ర నక్షత్ర జాతకులు ముఖ్యంగా ధరించేటటువంటి రుద్రాక్ష చతుర్ముఖి లేదా పంచముఖి రుద్రాక్షలు ధరించడం మంచిది. ధరించేటటువంటి మాల రుద్రాక్షమాల, ఇది అన్ని చోట్ల దొరుకుతుంది. దాంట్లో జపం చేసుకోవాలి, దాంతోనే వేసుకోవాలి. రాహుగ్రహ స్తోత్రాన్ని లేదా ఆరుద్ర నక్షత్రానికి సంబంధించిన జపాన్ని ఎప్పుడే ఉన్నంతలో ప్రతి నెల ఒకసారైనా సరే ఒక బ్రాహ్మడి చేత చేయించుకోవటము మూలమంత్రంతో, లేదా ఆరుద్ర నక్షత్రానికి అధిపతి అయిన రాహుగ్రహ మంత్రాన్ని స్తోత్రాన్ని మీరు జపించటము చేయటం ద్వారా ఆ యొక్క నక్షత్రానికి పవర్ అనేటటువంటిది పెరిగే అవకాశం ఉంటుంది. ఈ యొక్క నక్షత్రము బుధరాశిలో ఉండటం ద్వారా వ్యాపారంలో వీరి యొక్క తెలివితేటలు అచంచలంగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. యజ్ఞ సమిధ ముఖ్యంగా గరికె లేదా మనకి హోమంలో హోమానికి కావాల్సినటువంటిది, అట్లా ఏదైనా గ్రహణాలు పట్టినప్పుడు మనం వాడేటటువంటి దర్భలు, ఇవి రెండూ కూడా వీరి యొక్క హోమంలో వాడతారు. ఆరుద్ర నక్షత్రం అంటే సర్ప నక్షత్రం కాబట్టి, రాహు నక్షత్రం కాబట్టి వీరికి కొన్ని సర్ప దోషాలు కూడా ఉండే అవకాశం ఉంటుంది, పితృదోషాలు ఉండే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ధాన్యము, మినుములు, జొన్నలు. కాబట్టి మినుములు బ్రాహ్మడికి దానం చేయటం ద్వారా, లేదా మినుములు ఏదైనా మట్టిలో వేయటం ద్వారా అక్కడ వచ్చినటువంటి ఆ మొలకల్ని గోమాతకి మీ మనసులో ఉన్న కోరికల్ని తెలియజేసి కనుక ఆ యొక్క మినుముల ద్వారా వచ్చిన మొలకలు తినిపించినట్లయితే ఆరుద్ర నక్షత్రానికి ఉన్నటువంటి దోష పరిహారం జరిగి గోదేవతలో ఉన్నటువంటి సమస్త దేవతల అనుగ్రహం మీకు లభిస్తుంది. ఓం శ్రీమాత్రే నమః.